ఈ కార్యక్రమాన్ని మీకు సమర్పిస్తున్న వారు.
బయోఫ్యాక్టర్ వారి జీవం అత్యుత్తమ జీవన ఎరువుల సమాహారం.
బయోఫ్యాక్టర్ సమర్పించు Nelathalli కార్యక్రమానికి స్వాగతం. రైతుల ఆశలు చిగురించేలా, వారు ఆర్థిక ప్రగతిని సాధించేలా అభ్యుదయ రైతుల అనుభవాలతో పాటు సాగుదారుల విజయగాథలు మీకందించే ప్రయత్నం చేస్తోంది మీ Nelathalli కార్యక్రమం. ఉన్న ఉద్యోగాన్ని సైతం వదిలి స్వయం ఉపాధి పొందాలనే సంకల్పంతో జాతికోళ్ల పెంపకం చేపట్టి లాభదాయకమైన ఆదాయాన్ని ఆర్జిస్తూ యువతరానికి స్ఫూర్తిగా నిలుస్తున్న శ్రీకాకుళం జిల్లాకు చెందిన యువ రైతు హర్ష విజయగాథను ఇవాల్టి మన Nelathalli కార్యక్రమంలో చూద్దాం, పదండి. నిరుద్యోగుల సంఖ్య పెరిగిపోతున్న ప్రస్తుత తరుణంలో ఉన్న ఉద్యోగాన్ని సైతం వీడి వ్యవసాయానుబంధ రంగాల వైపు అడుగులు వేశారు శ్రీకాకుళం జిల్లా కాజీపేటకు చెందిన హర్ష. తనతో పాటు నలుగురికి ఉపాధి కల్పించాలి అన్న సదుద్దేశంతో జాతికోళ్ల పెంపకాన్ని మొదలుపెట్టారు. అవగాహన లోపం, ఆదాయం లేకపోవడంతో రెండేళ్లు ఎన్నో ఇబ్బందులెదురయ్యాయి. అయినా పట్టు వదలకుండా తన ప్రయత్నం తాను చేసుకుంటూ వచ్చారు. లోపం ఎక్కడుంది, ఏం చేస్తే విజయం వరిస్తుందో సామాజిక మాధ్యమాల ద్వారా తెలుసుకున్నారు. తన పొరపాట్లను గుర్తించి ప్రస్తుతం లాభదాయకమైన ఆదాయాన్ని ఆర్జిస్తూ తోటి యువకులకు ఆదర్శంగా నిలుస్తున్నారు హర్ష.
స్టార్టింగ్ నేను బిజినెస్ అంటే నేను ఒక ప్రైవేట్ కంపెనీలో జాబ్ చేశానండి. ఆ కంపెనీలో నేను అంటే నాకు ఎంత ఆదాయం వచ్చినా సరే దాని మీద సంతృప్తి అనేది ఉండేది ఉండేది కాదు. నాకేంటంటే సొంతంగా బిజినెస్ చేసుకోవాలన్న ఇది కృషితో ఇందులో దిగాను. ఫస్ట్ ఏ బిజినెస్ దిగు దిగుదాం అని అనుకుంటే మనకి నచ్చిన బిజినెస్ మనం పెట్టుకుంటే మనకి ఆదాయం వచ్చినా వచ్చినా పర్లేదు, రాపోయినా పర్లేదు అన్నట్టుగా ఉండేది నాకు. అంటే మనకి సొంత మనం మనం సొంతంగా అంటే నా మనం మనకు నచ్చిన వ్యాపారం మనం చేసుకుంటే మనకి ఆ సంతృప్తి వేరేగా ఉంటుంది. నాకేంటంటే ఈ కోళ్ళ ఫారంలో ఈ కోళ్ళు అంటే ఈ కోళ్ళని పెట్టాలని చెప్పి ఫస్ట్ యూట్యూబ్లో చూసి నేను దిగానండి. ఇలా దిగి ఈ బిజినెస్ అనేది స్టార్ట్ చేశాను. అయితే నాకు స్టార్టింగ్లో అనవసరంగా నేను అనవసరం జాబ్ మానేశానే అని చెప్పి అనిపించేది స్టార్టింగ్లో అయితే. ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు ఆదాయం వచ్చిన తర్వాత దీని మీద ఆదాయం వచ్చాక నాకేంటంటే అనిపించింది మన సొంత అంటే మనకు నచ్చిన వ్యాపారం మనం చేసుకోవడంలో ఆ ఆనందం వేరేగా ఉంటుంది. నేను ఆరు సంవత్సరాల నుండి ఈ బిజినెస్ చేస్తున్నాను. అంటే స్టార్టింగ్ నేను మహబూబ్ నగర్ లక్ష్మణ్ గారి నుండి బ్రీడ్ను తెచ్చాను. అక్కడ నుండి ఒక ఆరు వందల కోళ్ళని డైరెక్ట్ తెచ్చాను. మినిమం అప్పుడు నేను పెట్టుబడి బాగా ఎక్కువ పెట్టాను. అంటే ఒక పదిహేను లక్షల వరకు పెట్టుబడి పెట్టాను. అంటే మంచి సక్సెస్ అయ్యి ఇప్పుడు ఈరోజు ఈ ఆరు సంవత్సరాలు బట్టి నేను మంచి సక్సెస్ అయ్యాను. సక్సెస్ అయ్యి నెలకి నేను లక్ష రూపాయల వరకు సంపాదిస్తున్నాను ఈ కోళ్ళు వల్ల. అంటే ఫస్ట్ మనం నేను చెప్తుంది ఏంటంటే ఈ బ్రీ అంటే ఫస్ట్ చాలామంది నాటుకోళ్ళ ఫారాలు పెడుతున్నారు. పెట్టి చాలామంది లాస్ అయిపోతున్నారు. ఎక్కడ లాస్ అయిపోతున్నారంటే బ్రీడ్ సెలక్షన్ అవ్వక. అంటే ఇటువంటి బ్రీడ్ని కానీ మనం సెలెక్ట్ చేసుకుంటే ఇదేంటంటే మినిమం మూడున్నర కేజీలు నాలుగు కేజీల వరకు వెయిట్ వస్తుంది. మామూలు ఇంటికాడ ఉన్న పూరుకోళ్ళు పెడుతున్నారు. దానివల్ల ఏంటంటే ఆదాయం రాక ఎలాగ చేయాలో తెలియక చాలామంది లాస్ అయిపోతున్నారు.
చాలామంది లాస్ అయిపోతున్నారు. అదేంటంటే జాతి కోళ్ళను పెట్టడం వల్ల మంచి లాభాలు ఉంటాయి. అది మంచి బ్రీడ్ని సెలెక్ట్ చేసుకొని నాలుగు రకాల ఫామ్లకి వెళ్ళి మంచి బ్రీడ్ని ఎత్తుక్కొని చేయడం వల్ల మంచి లాభాలు ఉంటాయి. అయితే నేను స్టార్టింగ్లో ఈ ఆరు వందల కోళ్ళు తెచ్చి మంచి ఆరు వందల కోళ్ళు తెచ్చి తర్వాత స్టార్టింగ్లో కొంచెం అంటే మనకు ఎలాగ చేయాలో తెలియక నేను ఇప్పుడు అంటే నాకు కోళ్ళు అంతే అంది అందాక నేను సక్సెస్ అంటే స్టార్టింగ్లో మనం చేసేది అంటే మనకు తెలియదు. స్టార్టింగ్లో ఒక రెండు సంవత్సరాల వరకు మనకి కోళ్ళని ఎలాగమ్మాలి, కాకపోతే కోళ్ళని ఎలా పెంచాలి, పిల్లల్ని ఎలా పెంచాలి, ఇవేవి తెలియవు. ఆ బ్రీడ్ ఈ బ్రీడ్ని సప్లై చేస్తున్నాం. చాలామంది కోళ్ళ ఫారంలో పెట్టేవాళ్ళు మన దగ్గరికి వచ్చేసి పిల్లల్ని చాలామంది వరకు తీసుకెళ్తుంటారు. వాళ్ళకి ఏంటంటే నేను మంచి గైడ్ లైన్ ఇచ్చి అంటే ఇలా ఇలా పెంచాలి, ఇలా ఇలా పెంచితే మనకి లాస్ ఉండదు, ఇలా పెంచడం వల్ల వచ్చేమంటే అంటే దానికి మెడిసిన్ పరంగానే అన్ని రకాలుగా నేను వచ్చాము వాటికి చెప్తాను. చాలామంది ఏం చేస్తారంటే అంటే పిల్లలు కొన్నాక వాళ్ళు ఫోన్ ఎత్తపోవడం, కాకపోతే వాళ్ళకి మధ్యలో వదిలేస్తారు. అలాంటప్పుడు ఏంటంటే వాళ్ళకి స్టార్టింగ్లో చాలామంది దెబ్బ అయిపోతారు. అంటే వాళ్ళకి ఎలా చేయాలో తెలియక మనం అలా కాకుండా వాళ్ళకి మన దగ్గర పిల్లలు కొనే వాళ్ళకి మనం ఎలా చేయాలి, స్టార్టింగ్ ఇప్పుడు ఎప్పుడు ఎలా చేయాలి అని ప్రతి ఒక్కటి మనం చేయడం చెప్పడం వల్ల ఏంటంటే మనం ఈరోజు ఎంత సక్సెస్ అయ్యాం. ఇప్పుడు ఈ ఫామ్ నుండి నేను నాకు ఇది ఇది ఒక బ్రాంచ్, ఇంకో బ్రాంచ్ కూడా ఉంది. ఈ రెండు బ్రాంచ్ల నుండి నెలకి లక్ష రూపాయల వరకు ఆదాయం వస్తుంది దీనివల్ల. అంటే ఇక్కడ నాకు ఆదాయం రావడానికి కారణం ఏంటంటే మంచి బ్రీడ్ నేను ఆ రోజు ఎంచుకోవడం వల్ల. అదే కొంతమంది చాలామంది బ్రీడ్ ఎంచుకోక, మంచి బ్రీడ్ ఎంచుకోక వాళ్ళు అంటే మార్క్ బయట మార్కెటింగ్ చేసుకోలేరు. ఆ మార్కెటింగ్ అనేది ఎలా మనం స్టార్టింగ్ మనం తెచ్చుకోవాలి. ఆ మార్కెటింగ్ తెచ్చుకోలేనప్పుడు ఎప్పుడైనా సరే మనం సక్సెస్ అవ్వలేము. అప్పుడు ఏంటంటే స్టార్టింగ్లో తక్కువతో స్టార్ట్ చేయాలి. తక్కువతో స్టార్ట్ చేసి ఆ మార్కెట్ మనకి ఎక్కిన తర్వాత అప్పుడు అవుతుంది మార్కెట్ అవుతుంది పర్వాలేదు, మన పబ్లిసిటీ పెరిగిన తర్వాత అప్పుడు దాన్ని అలా పెంచుకుంటూ వెళ్ళాలి. అలాగైతేనే మనం ఈరోజు సక్సెస్ అవుతాం.
గత ఆరేళ్లుగా భీమవరం జాతి కోళ్లను పెంచుతున్నారు హర్ష. రెండు వందల కోళ్లతో పెంపకం మొదలుపెట్టి ప్రస్తుతం రెండు ఫారాలను ఏర్పాటు చేసుకున్నారు. ఒక్కో ఫారంలో ఆరు వందల కోళ్ల వరకు పెంచుతున్నారు. సేతువ, డేగ, కక్కెర, పచ్చకాకి, కాకి, నెమలి, రసంగి, అబ్రాస్, సవల, పింగళ వంటి ఎన్నో రంగుల భీమవరం బ్రీడ్ కోళ్లు ఈ ఫారంలో మనకు కనిపిస్తాయి. వీటి నుంచి ఉత్పత్తైన నాణ్యమైన చిక్స్ను వివిధ ప్రాంతాల్లో విక్రయిస్తూ ప్రతి నెల లక్ష రూపాయల వరకు ఆదాయాన్ని పొందుతున్నారు. అయితే చాలామంది నాటుకోళ్లు పెంపకం వైపు వస్తున్నా సరైన బ్రీడ్ సెలక్షన్ లేక నష్టపోతున్నారని రైతు వివరిస్తున్నారు. ఊరుకోళ్లను పెంచడం వల్ల లాభదాయకమైన ఆదాయం రైతులకు అందదని, జాతికోళ్లు పెంచితేనే ఈ రంగంలో రాణించగలరని చెబుతున్నారు ఈ యువ రైతు.
ఈ బ్రీడ్ ఏంటంటే మెట్టవాటం అండి, భీమవరం బ్రీడ్ అండి ఇది.
ఎక్సలెంట్ క్వాలిటీ బ్రీడ్ ఇది. ఈ బ్రీడ్కి మించిన బ్రీడే లేదు. అలాంటి బ్రీడ్ని మనం ఈ జిల్లాలో, శ్రీకాకుళం జిల్లాలో నేను పెట్టడం వల్ల ఏంటంటే ఈ ఏరియాలో ఎక్కడా లేవు. ఇదే మన అంటే ఎక్కువ ఎక్కువ శాతం ఎక్కడో ఉంటాయి, తక్కువ తక్కువ ఉంటాయి. మన దగ్గర ఏంటంటే చాలా ఎక్కువ మోతాదులో ఉంటాయి. మొత్తం మన దగ్గర నాలుగు వందల పెట్టెలు, దానికి తగ్గట్టు పుంజులు ఉన్నాయి మన దగ్గర ప్రజెంట్. నెలకి ఒక వెయ్యి పిల్లల వరకు దిగుతున్నాయి మనకి. ఈ దీన్ని అలా డెవలప్మెంట్ చేసి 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 నేను అలా పుంజులు కూడాను చాలామంది పుంజులు కొన్ని కొన్ని పుంజులు తయారు చేసి అమ్ముతుంటాను. పండక్కి ఒక వంద పుంజుల వరకు అమ్ముతుంటానండి. ఈ వంద పుంజులు తయారు చేసి వాళ్ళు కొంతమంది పందాలు పట్టుకెళ్ళిన వాళ్ళు ఉంటారు, కొంతమంది వచ్చామే అదే బ్రీడింగ్కి పట్టుకెళ్ళిన వాళ్ళు కూడా ఉంటారు. ఇంక్యుబేటర్లో పెట్టేసి పిల్లల్ని తయారు చేస్తాను. ఎక్కువ కోళ్ళ మీద ఎప్పుడు కూడాను కోడి కింద పెట్టి మనం అతికేసి చేయిస్తామని అంటే అవ్వదండి. ఎందుకంటే ఒక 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 బుట్టలో ఒక గుడ్డు, ఒక పది గుడ్లు ఉన్నాయనుకోండి, ఒక కోడి అతుకుతుంది అనుకోండి, అందులో ఇంకో కోడి వచ్చి ఇంకో గుడ్డు పెట్టేస్తుంది, ఇంకో కోడి అతకడానికి ట్రై చేస్తుంది. దానివల్ల ఏంటంటే ఆ గుడ్లను సిదిగిపోద్ది. దానివల్ల ఏంటంటే మనం కోళ్ళు కింద పెట్టి ఎక్కువ శాతం అంటే తక్కువ తక్కువ ఇంటికాడ పెట్టుకున్న వాళ్ళు, తక్కువలో మోతాదులో కోళ్ళను పెంచుకున్న వాళ్ళు ఆ విధంగా రన్ చేసుకోగలరు. ఎక్కువ కోళ్ళతో చేసేవాళ్ళు మాత్రం గుడ్డు అంటే కోడి కింద పెట్టి చేయలేరండి. ఎందుకంటే అవి ఒక దాని మీద వచ్చా మూడు నాలుగు కోళ్ళు వచ్చామే దిగిపోవడం వల్ల ఆ గుడ్లు అనేవి సిదిగిపోతాయి. ఆ విధంగా మనం చేయలేము.
ఈ రంగం వైపు రావాలనుకునే వారికి కోడిపిల్లల ఎంపిక నుంచి వాటిలోని రకాలను వివరిస్తూ ఏ ఏ రకాలకు మార్కెట్ ఉంది, ఏ ఏ రకాలు మాంసానికి ఉపయోగించాలి వంటి సలహాలు, సూచనలను అందిస్తున్నారు. తాను ఎంపిక చేసుకున్న బ్రీడ్లకు మార్కెట్లో మంచి గిరాకీ ఉందంటున్నారు ఈ పెంపకందారు. తన వద్ద నుంచి పిల్లలను తీసుకెళ్లిన తర్వాత వారితో ఇక పని లేదులే అని అనుకోకుండా పెంపకంలో ఎలాంటి సమస్యలున్నా వారికి అండగా ఉంటూ అవగాహన కల్పిస్తున్నారు.
ఫస్ట్ రోజు పిల్ల పుట్టిన తర్వాత ఫస్ట్ ఎఫ్ వన్ వ్యాక్సిన్ వేసుకోవాలి. సెకండ్ మళ్ళీ వారం వారం రోజులకి లసోటా వేసుకోవాలి. మళ్ళీ పద్నాలుగో రోజుకి గంబోరా వేసుకోవాలి. మళ్ళీ ఇరవై ఒక్కో రోజుకి మళ్ళీ లసోటా వేయాలి. మళ్ళీ ఇరవై ఎనిమిది ఇరవై ఎనిమిదో రోజుకి మళ్ళీ గంబోరా వేసుకోవాలి. తర్వాత ఆర్డీ చేసుకోవాలి. తర్వాత ఫోల్ ఫాక్స్ వేసుకోవాలి. తర్వాత రెండు నెలలకు ఒకసారి డివార్మింగ్ చేసుకోవాలి. ఇలా డివార్మింగ్ చేసుకుని తర్వాత లివర్ టానిక్స్ గట్రా పట్టుకుంటే ఎటువంటి ప్రాబ్లమ్స్ ఉండవండి. లేదు ఇలాగ చెయ్యి ఇలాగ చెయ్యకపోతే మాత్రం చాలా దెబ్బ వస్తుంది. అది మెయిన్ దీనికి ఏంటంటే కోళ్ళ ఫారంకి ఏంటంటే కోళ్ళ ఫారాలకి ఏంటంటే పిల్లలకి కూడా మెయిన్ వ్యాక్సినేషన్ అనేది కంపల్సరీ. ఆరు వందల పిల్లలతో స్టార్ట్ చేశానండి. ఆరు వందల పిల్లలతో స్టార్ట్ చేసి ఈ ఫామ్ని ఈ నాలుగు ఎకరాల ప్లేస్లో పెట్టాను. ఈ నాలుగు ఎకరాల చుట్టూ వలకట్టి దాన్ని చాలా జాగ్రత్తగా పెంచేసి చాలా జాగ్రత్తగా చేశాను. అయితే అందులో నాలుగు వందల నాలుగు వందల కోళ్ళకి అందులో అన్నీ బతికాయి. ఆ పుంజుల్ని సేల్ చేసి పుంజుల్ని మొత్తం సేల్ చేశాను. సేల్ చేసి ఓన్లీ పెట్టలను మాత్రమే ఉంచుకున్నాను. ఉంచి దాన్ని అలా డెవలప్మెంట్ చేసి ఈరోజు మంచి ఈ స్థాయికి వచ్చాను. ఇక్కడ నేను ఈ ఈ ఫామ్లో ప్రజెంట్ నాలుగు వందల పెట్టెలు, దానికి తగ్గట్టు పుంజులు మొత్తం టోటల్గా మన దగ్గర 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 ఐదు వందల వరకు ఉన్నాయండి. పుంజు మన దగ్గర టోటల్గా ఇప్పుడు ఈ రోజుకి కోళ్ళు ఐదు వందల వరకు ఉన్నాయి.
దీని నుండి మనకి నెలకి ఒక వెయ్యి పిల్లల వరకు దిగుతున్నాయి దగ్గర దగ్గర. ఈ వెయ్యి పిల్లల్ని వచ్చాం నేను అలా సప్లై చేస్తున్నాను. ఫస్ట్ ఏంటంటే బ్రీడ్ బ్రీడ్ని సెలెక్ట్ చేసుకోవడం వల్ల మనం ఈరోజు ఎంత సక్సెస్ అయ్యాం. లేదు మనం వచ్చాం పూరుకోళ్ళు పెడతాము ఇదంటే దానికి మేత ఖర్చులు ఎక్కువైపోయి నెలకి ఇప్పుడు ఒక ఒక రోజుకి వచ్చామే ఒక వంద, ఈ కోడి వంద గ్రాముల మేత తింటుంది. ఈ జాతి కోడి ఈ వంద గ్రాముల మేత తింటే పూరు కోడి కూడా అదే వంద గ్రాముల మేత తింటుంది. నీకు ఆరు నెలలకి ఆరు నెలలకి అది వచ్చామే మా ఒక కేజీ వెయిట్ పెరిగితే ఇది ఆరు నెలలకి రెండు కేజీల వెయిట్ వరకు వస్తుంది. అక్కడ ఏంటంటే కస్టమర్ రైతుకి అక్కడ రెండు కేజీలు ఒక వెయ్యి రూపాయలకు అమ్ముకుంటాడు. అదే పూరుకోళ్ళకి పెడితే మినిమం కేజీల లెక్క అమ్ముకుంటే నేను చెప్తున్నాను మామూలుగా ఇవి జాతి కోళ్ళు కనుక ఇవి నేను పిల్లల్ని సప్లై సప్లై చేసడం వల్ల మనకి ఇబ్బంది లేదు. అంటే కొత్తగా ఫామ్ స్టార్ట్ చేసే వాళ్ళకి ఏంటంటే ఇప్పుడు మనం మాంస రేటుకు అమ్ముకున్నా సరే అది రెండు రెండు కేజీల వెయిట్ తూగితే మినిమం వెయ్యి రూపాయలకు అమ్ముకోవచ్చు. అదే పూరుకోడి అదే మేత తిని ఐదు వందలకు అమ్ముకోవాలి. అక్కడ వచ్చేటంటే రైతు అనేవాడు లాస్ అయిపోతుంటాడు.
కోళ్ల ఫామ్ పెట్టాలనే ఆసక్తి ఉన్నవారు పెద్ద మొత్తంలో ప్రారంభించకుండా మొదట వంద పిల్లలతో పెంపకం మొదలు పెట్టాలని ఈ యువరైతు సూచిస్తున్నారు. ప్రధానంగా వీటి పెంపకం ద్వారా ఆదాయం వస్తుందో రాదో తెలుసుకోవాలంటున్నారు. మార్కెటింగ్ అవకాశాలు తెలుసుకున్నాకే మెల్లమెల్లగా కోళ్ల సంఖ్యను పెంచుకోవాలి అని చెబుతున్నారు.
మనం ఫామ్ పెట్టాలి అని అనుకునే ఉద్దేశం ఉన్న వాళ్ళకి ఒక కాన్సెప్ట్ చెప్తాను. ఏంటంటే స్టార్టింగ్ ఒక వంద పిల్లలతో స్టార్ట్ చేసి కాకపోతే ఒక రెండు వందల పిల్లలతో స్టార్ట్ చేయండి. తక్కువలో స్టార్ట్ చేసి దాన్ని డెవలప్మెంట్ చేసుకోండి. డెవలప్మెంట్ చేశాక దాని మీద ఆదాయం అంటే ఎలాగ ఉంటుంది, దాని మీద ఎంత ఆదాయం వస్తుంది అని చెప్పి మీరు తెలుసుకోవాలి ఫస్ట్. తెలుసుకున్నాక ఎక్కువ పెట్టుబడి పెట్టండి. లేదు అలాగ లేదు నేను డైరెక్ట్గా దిగిపోయి ఇంత పెట్టి పెట్టుబడి పెట్టేసాను మనకు డబ్బులు వచ్చి అని అనుకుంటే ఈ ఫామ్లో అనేది రాదండి. ఫస్ట్ మార్కెటింగ్ మనకి ఎక్కించుకున్నాక దాని మార్కెట్ ఎక్కాకే మనం ఇందులో సక్సెస్ అవుతాం. ఆ మార్కెట్ లేనప్పుడు నువ్వు ఎన్ని కోళ్ళు తెచ్చి ఇక్కడ పెట్టినా సరే మార్కెట్ అనేది అవ్వనప్పుడు నువ్వు లాస్ అయిపోతావు లాస్ అయిపోతారండి. ఇంకోటి ఏంటంటే ఈ కోళ్ళకి మనం జనరల్గా ఫీడ్ అనేది తయారు చేసుకోవాలి. మనం ఇప్పుడు బాయ్ అంటే ఇప్పుడు కంపెనీ ఫీడ్ కొనుక్కుంటాం అని అనుకుంటే మేత ఖర్చులు ఎక్కువైపోతాయి. మనం జనరల్గా మన ఇంటికాడ నాటుకోళ్ళకి ఏవైతే వేస్తాం ఫీడు అవి వేసుకుంటే సరిపోతుంది. ఒక పుంజులకు మాత్రం జీడిపప్పు జీడిపప్పు దాన్ని తయారు చేసి వేరే విధంగా ఉంటుందండి. ఆ విధంగా తయారు చేసి దానికి వేరే ఫీడ్ వేసుకోవాలి. ఎందుకంటే అది బలంగా ఉండాలి. పుంజులు అనేవి బల బలంగా ఉండకపోతే మనకి క్రాసింగ్ అనేది తగ్గిపోతుంది. దానివల్ల వచ్చేమంటే ఎగ్ లేయింగ్ కూడా తగ్గిపోతుంది మనకి. దానివల్ల కొంచెం లాస్ ఉంటుంది. అందుకు ఈ పెట్టలకి ఏంటంటే జనరల్గా ధాన్యం, గంట్లు, సజ్జలు, వడ్లు ఇలాంటివన్నీ వేసుకుంటే బాగుంటుంది. ఆ జనరల్ ఫీడ్ వేసుకోవడం వల్ల ఏంటంటే మనకి అది కోడి కూడాను చాలా ఆరోగ్యంగా ఉంటుంది, చాలా బాగుంటుంది, బాగా తయారవుతాయి కూడా, పుష్టిగా తయారవుతాయి. లేదు మన కంపెనీ ఫీడ్ వేసుకుంటే మనకి మేత ఖర్చు ఎక్కువైపోయి రైతు లాస్ అవుతాడు. మా దగ్గర పుంజులకి ఒక వన్ వీక్లో మార్నింగ్ లెగ్ మార్నింగ్ ఇంటికి ఎగ్ పెడతాం. తర్వాత దానికి జీడిపప్పు, కిస్మిస్ ఇవన్నీ జీడిపప్పు, కిస్మిస్, చికెను ఇవన్నీ కలిపేసి కొన్నిసార్లు కొన్నిసార్లు తయారు చేసి పెడుతుంటాం.